ప్రజలకు న్యాయ వ్యవస్థపై నమ్మకం కలిగే విధంగా న్యాయస్థానాలు, న్యాయవాదులు పనిచేస్తారని జయశంకర్ భూపాలపల్లి జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు కూనూరు సురేష్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా న్యాయ వ్యవస్థలో అనేక మార్పులు వస్తున్నాయని అన్నారు. 150 సంవత్సరాల కింద రూపొందించిన చట్టాలకు అనుగుణంగా ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్సీ యాక్ట్ కొత్త చట్టాలు జూలై 1 నుంచి అమలు కానున్నాయని తెలిపారు. అలాగే జూనియర్ న్యాయవాదులకు లైబ్రరీ, ల్యాప్టాప్లు, స్టైఫండ్, ఇన్సూరెన్స్, ఖాళీల భర్తీ, కోర్టులో కనీస సదుపాయాలు కల్పించాలని తెలిపారు. అలాగే న్యాయవాద వృత్తిలో చేస్తున్న అనేక సేవలకు గుర్తించి నాకు రాష్ట్ర స్థాయి ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ సెక్రటరీగా ఎన్నుకున్న తోటి న్యాయవాదులకు కృతజ్ఞతలు తెలిపారు.
METRO UDAYAM DTV ప్రేక్షకులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కూనూరు సురేష్ కుమార్. గత 25 సంవత్సరాలుగా న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. నా స్వగ్రామం నాటి ఉమ్మడి వరంగల్ జిల్లా రేగొండ మండలంలోని చిన్నకొడపాక గ్రామం. ఇప్పుడు అది జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని గోరికొత్తపల్లి మండలంకు మారింది. నేను మొదట 1999లో న్యాయవాదిగా ఎన్రోల్మెంట్ చేసుకోవడం జరిగింది. అప్పుడు వరంగల్లో ఒక 3 సంవత్సరాల పాటు జూనియర్ న్యాయవాదిగా శిక్షణ పొందాను. ఆ తర్వాత పరకాల్లో ప్రాక్టీస్ మొదలెట్టాను. పరకాల బార్ అసోసియేషన్లో గతంలో జనరల్ సెక్రటరీగా, వైస్ ప్రెసిడెంట్గా, ప్రెసిడెంట్గా వివిధ బాధ్యతలు అందరి సహకారంతో చేయడం జరిగింది. ఇప్పుడు భూపాలపల్లిలో గత 2 సంవత్సరాల క్రితం నూతనంగా జిల్లా కోర్టు ఆవిర్భవించింది. ఆ జిల్లా కోర్టులో ఆవిర్భావం తర్వాత రెండవసారి బార్ అసోసియేషన్ ఎలక్షన్స్ జరిగాయి. ఆ ఎలక్షన్స్లో నేను అధ్యక్షునిగా ఎన్నిక కావడం, నన్ను ఎన్నుకున్న నా యొక్క బార్ అసోసియేషన్ మిత్రులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ నా మీద మోపిన బాధ్యతను నెరవేర్చడానికి నేను అహర్నిశలు కృషి చేస్తానని మరొకసారి వాగ్దానం చేస్తున్నాను. ఇప్పుడు న్యాయ వ్యవస్థలో సుమారు 155 సంవత్సరాల క్రితం రాయబడిన Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence Act ఈ మూడింటిని తొలిసారిగా మార్చడం జరిగినది. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ మొట్టమొదటి మార్పును న్యాయవాదులు ఏ విధంగా ఎదుర్కొంటున్నారు అనేది ఒక సవాల్గానే మారింది. ఈ వచ్చే జూలై 7వ తారీఖు, 7వ నెల నుండి, జూలై 1 తారీఖు నుండి ఈ నూతన చట్టాలు అమల్లోకి రానున్నాయి. వాటి మీద అధ్యయనం చేయడం జరుగుతుంది. సీనియర్ న్యాయవాదులు వివిధ పట్టణాలలో ఆన్లైన్ ద్వారా ప్రత్యక్షంగా కూడా ఈ యొక్క చట్టాల పట్ల అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ న్యాయ వ్యవస్థలో అటు న్యాయమూర్తులకు కానీ, ఇటు న్యాయవాదులకు కానీ, కోర్టు సిబ్బంది కానీ అందరికీ కూడా ఈ నూతన చట్టాల పట్ల అవగాహన ఏర్పడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు వాడిన సెక్షన్స్ అన్ని మారుతాయి, అన్ని కొత్త సెక్షన్లు, ప్రతి దాంట్లో కొత్త కొత్తగా ఉంటుంది. పాత సెక్షన్ ఏంటిది, కొత్త సెక్షన్ ఏంటిది అనే దాని మీద ఆ యొక్క పోలిక చూసుకొని, మొన్నటి వరకు బెయిల్ పిటిషన్ వేయాలంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో 437 CrPC అనే సెక్షన్ కింద వేసేవాళ్ళం. ఇప్పుడు ఆ సెక్షన్ మారుతుంది. ఏ సెక్షన్ కింద వేయాలి అనేది మళ్ళీ కొత్తగా విద్య అభ్యసించే విద్యార్థులలాగా అది చేయాలి. న్యాయవాద వృత్తే నిత్య విద్యార్థి లాంటిది. అలాంటిది ఇప్పుడు ప్రతి ఒక్కరికి విధి లేని పరిస్థితిలో కూడా మళ్ళీ కొత్తగా విద్యార్థిగా మారే పరిణామం ఏర్పడింది. ఈ యొక్క భారతదేశం లోపల ఎన్నో రకమైన సవాళ్ళను ఎదుర్కొంటున్న ఈ ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వాలలో తీసుకొచ్చే మార్పులు వాటి ప్రజలకు అనుగుణంగా ఉన్నాయా, వ్యతిరేకంగా ఉన్నాయా, వాటి వల్ల ప్రమాదం ఉందా, కొత్త చట్టం వల్ల ఏ విధంగా ఉన్నదనేది అన్నీ కూడా నిగ్గు తేల్చాల్సిన బాధ్యత న్యాయ వ్యవస్థపైనే ఉంది. న్యాయ వ్యవస్థ సరిగా ఉన్నప్పుడు మాత్రమే ఆ దేశంలో శాంతి భద్రతలు ఉంటాయి. ఎందుకంటే అల్లకల్లోలాలు సృష్టించబడ్డప్పుడు వాటి నుండి ఏ విధమైన మార్పులు తీసుకురావాలి, ఏ విధంగా శిక్షించాలి, చట్టాలను ప్రజలు వ్యతిరేకిస్తున్నప్పుడు ఆ చట్టం నిజంగానే ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నది, ప్రజలకు నష్టం కలిగించే ఉన్నది, ఈ చట్టాన్నే మార్చండి, ఈ చట్టంలోనే మార్పులు తీసుకురండి, లేకుంటే ఈ చట్టాన్ని రద్దు చేయండి అని శాసించగలిగే హక్కు, అధికారము, బాధ్యత ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ. ఈ న్యాయ వ్యవస్థ పట్లనే అందరూ నమ్ముకొని ఉంటారు. ఈ మధ్యన కొంతకాలంగా ఒక నానుడి బయట ఉన్నది. ఏంటిదంటే ఇప్పుడు మన యొక్క భారత రాజ్యాంగాన్ని మార్పులు తీసుకొస్తారట. భారత రాజ్యాంగంలో అనేక సార్లు మార్పులు జరిగినాయి, కానీ దాని మూల సిద్ధాంతానికే పెట్టేలాంటి, దాన్ని మార్చేలాంటి మార్పులు ఏవి కూడా జరగవు. అవి జరగడానికి వీల్లేదు, ఆ జరగడానికి వీల్లేదని దాని ముందు భాగంలోనే పొందుపరచడం జరిగింది. మారుతున్న సమాజానికి అనుగుణంగా ఎలాంటి మార్పులు తీసుకురావాలి, ఎలాంటి చేయాలనేది దాని మీద మేధావులంతా తర్జన భర్జనలు చేసి కొన్ని మార్పులు తీసుకొస్తా అంటారు. అలాంటి మార్పులు మరి మూల సిద్ధాంతానికే వ్యతిరేకంగా ఉన్నప్పుడు మాత్రం న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకొని అందులో కూడా అది జరగడానికి వీల్లేకుండా ఆపే అనితర బాధ్యత ఉన్నది. ఈ యొక్క సమాజం లోపల జరుగుతున్న నేరాలకు, ఆ నేరాలను పరిష్కరించాలంటే పరిష్కరించడానికి ఏర్పడిన న్యాయ వ్యవస్థలో ఎన్ని కోర్టులు ఉన్నాయి, ఆ జనాభా ప్రాతిపదికన కనుక తీసుకుంటే ఆ కోర్టులు సరిపోవడం లేదు. అందుకే సంవత్సరాలు సంవత్సరాలుగా కేసులు పేరుకుపోయి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క న్యాయస్థానాలలో న్యాయమూర్తులను కానీ, పబ్లిక్ ప్రాసిక్యూటర్లే కావచ్చు, గవర్నమెంట్ ప్లీడర్సే కావచ్చు, కోర్టు సిబ్బందే కావచ్చు, స్టెనోగ్రాఫరే కావచ్చు, ఎన్నో యొక్క ఖాళీలు వాటిని నింపాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వాలు వాటిపైన దృష్టి సారించాలి. ఎందుకంటే కోర్టు సిబ్బంది అంతా ఉన్నాక కూడా ఆ రోజు ఒక రోజు టైపిస్ట్ రాకపోతే ఆ రోజు పని అంతా ఆగిపోతుంది.
అలాంటిది అన్ని డబుల్ డబుల్ ఉంచాల్సిన అవసరం ఉంది. ఎక్స్ట్రా టైపిస్ట్ను, ఎక్స్ట్రా స్టెనోగ్రాఫర్ కూడా ఉంచాల్సి ఉన్నది. కానీ కనీసం ఒక్కొక్క స్టెనోగ్రాఫర్ కూడా లేని కోర్టులు ఎన్నో ఉన్నాయి. పబ్లిక్ ప్రాసిక్యూటర్లు లేకుండా సంవత్సరాలుగా నడుస్తున్న న్యాయస్థానాలు ఉన్నాయి. ఏదో వేరే పబ్లిక్ ప్రాసిక్యూటర్ను తీసుకొచ్చి ఇక్కడ ఇన్ఛార్జిగా పెడితే ఆయన అక్కడ 3 రోజులు ఇక్కడ 3 రోజులు చేసినప్పుడు అది ఏమాత్రం పరిష్కారం కాకుండా అనేక సంవత్సరాలుగా కక్షిదారులు ఇబ్బంది పడుతున్నారు. మనందరం నిందిస్తున్నాం న్యాయస్థానాల్లో కేసులు సంవత్సరాలు. కారణం ఏంటిది అంటే సిబ్బంది కొరత ఉంది. ఆ సిబ్బంది కొరతను వెంటనే తక్షణమే ప్రభుత్వాలు స్పందించి వెంటనే ఆ ఖాళీలను కనుక భర్తీ చేసేది ఉంటే ఈ యొక్క అది తగ్గుతుంది. అదేవిధంగా ఎన్నో ఏళ్ళుగా పేరుకుపోతున్న కేసులను పెద్ద మనసుతో పరిష్కార మార్గంగా ముందుకొచ్చి వాళ్ళిద్దరి మధ్య రాజీ సమకూర్చుకొని తీసివేయాల్సిందిగా కేంద్రం ఎన్నో రకాలుగా లోక్ అదాలత్లను నిర్వహించి అనేక సందర్భాలలో వాటి పట్ల ప్రజలకు అవగాహన పెంచి క్షమాగుణంతో రాజీ మార్గమే రాజమార్గము, మీరు పెద్ద మనసుతో రాజీ పడండి, ఈ పరిష్కరించుకోండి అంటున్నారు. ఆ దిశగా కూడా మా బార్ అసోసియేషన్ తరఫున న్యాయవాదులందరం కూడా కక్షిదారుల లోపల ఒక అవగాహన కల్పించి పేరుకుపోతున్న కేసులను నిలిపివేయడానికి తొందరగానే పరిష్కారం దిశగా మేము ఎన్నో విధంగా వాళ్ళకు సహకారం అందిస్తున్నాము. అదే సందర్భం లోపల 41A CrPC అనేది వచ్చిన కానుంచి 7 సంవత్సరాల వరకు శిక్ష విధించదగిన కేసులన్నింటినీ కూడా పోలీస్ స్టేషన్లనే బెయిల్ ఇవ్వడం కారణంగా ముద్దాయిలు చాలా విధాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాటిని వివిధ మార్గాల ద్వారా మేము కేంద్రానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయడం జరిగింది. ఈ విషయంలో కూడా కొంచెం మార్పు కోసం ఎంతోమంది జూనియర్ న్యాయవాదులు ఎప్పటి నుండో అడుగుతున్నారు. జూనియర్ న్యాయవాదులకు కనీసం కేసులు లేక కొత్త జూనియర్ డాక్టర్కు స్టైపెండ్ ఇస్తారు, వివిధ రకాల జూనియర్లకు స్టైపెండ్ ఇస్తారు, కానీ జూనియర్ న్యాయవాదులకు మాత్రం స్టైపెండ్ లేక వాళ్ళు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం వాళ్ళకు ఎంతో కొంత స్టైపెండ్ను కేటాయించి వాళ్ళని ఆదుకోవాలి. వాళ్ళు కనీసం 4, 5 నుండి 5 సంవత్సరాల వరకైనా స్టైపెండ్ ఇస్తే ఆ తర్వాత వరకు కొంత సీనియర్ వచ్చి కొంత కొంత వాళ్ళు ఆదాయంలోకి వస్తారు. అప్పటి వరకు వాళ్ళకు చేయూతనివ్వాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా జూనియర్ న్యాయవాదులకు అకాడమీ, లా అకాడమీ తరఫున వాళ్ళకు ట్రైనింగ్ క్లాసెస్ ఇవ్వాలి. ఒక కొత్తగా జడ్జి అయిన వ్యక్తికి శిక్షణ ఇస్తారు జ్యుడిషియల్ అకాడమీ ద్వారా. అదేవిధంగా న్యాయవాదులకు కూడా ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ఏదో చట్టాలు అక్కడ కళాశాలలో చదువుకున్నారు, పాస్ అయిన్లు, వచ్చిండ్రు, ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు అంటే వాళ్ళు ఒక సీనియర్ దగ్గర చేసేటప్పుడు ఎన్నో రకమైన సమస్యలను ఎదుర్కొంటారు. అలాంటి వారికి శిక్షణ కనుక అకాడమీ తరఫున ఇవ్వడం జరిగితే ఎంతో నైపుణ్యత నెలకొంటుంది. ఆ నైపుణ్యత ద్వారా వాళ్ళు కేసుల పరిష్కారాన్ని కూడా తొందరగా కృషి చేయడం జరుగుతుంటుంది. అంతేకాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాడికి వచ్చేసరికి ఇప్పుడు భూపాలపల్లి ఉంది, అది కేవలం 2 సంవత్సరాల క్రితం మాత్రమే ఏర్పడ్డ కోర్టు. అక్కడ దానికి శాశ్వత భవనాలు లేవు, రెంటెడ్ హౌస్లో ఉంటున్నది. అక్కడ అరకొర వసతులు, న్యాయవాదులు కూర్చోవడానికి బార్ అసోసియేషన్ గదులు ఇరుకుటంగా ఉన్నాయి, మహిళలకు ప్రత్యేకమైన గదులు లేవు, అదేవిధంగా టాయిలెట్స్ లేవు.
ఆ వివిధ రకాల వెయిటింగ్, క్లయింట్స్ వచ్చి కూర్చోవడానికి వాళ్ళు వెయిటింగ్ చేయడానికి లేదు. ఎండలో వానలో కూడా ఏదో ఇరుకిరుకు ప్రదేశంలో అడ్జస్ట్ అయి బ్రతకడం జరుగుతున్నది. శాశ్వతంగా కోర్టు నిర్మాణానికి వెంటనే స్థలాన్ని కేటాయించి తక్షణమే వాటి నిర్మాణాన్ని పూర్తి చేసి న్యాయస్థానాలను అందులో కనుక నడిపించేది ఉంటే అందరికీ వెసులుబాటుగా ఉంటుంది. ఇట్లాంటి విషయంలో గవర్నమెంట్ కూడా కొంచెం చొరవ తీసుకొని బడ్జెట్ను కేటాయించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు దూసుకుపోతున్న విధానంలో కూడా ఆన్లైన్ విద్యలు వస్తున్నాయి. ఆన్లైన్ విద్యలు లాగానే ఆన్లైన్ కోర్సులలో కూడా కరోనా టైంలో మొత్తం ఆన్లైన్లో నడపడం జరిగింది. మనం వీడియో కాల్ ద్వారానే ఆర్గ్యుమెంట్స్ చెప్పడం, ఈమెయిల్ ద్వారానే మనము కేసులను ఫైల్ చేయడం, ఆన్లైన్లో ఫైల్ చేయడం జరిగింది. ఈ పరిస్థితి ఇంకా ముందు ముందు కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. పేపర్లెస్ వర్క్, అందులో భాగంగా ఈ ఫైలింగ్ సిస్టమ్ వచ్చింది. ఈ ఫైలింగ్ సిస్టమ్ వచ్చిన తర్వాత న్యాయవాదులందరికీ కంప్యూటర్పై అవగాహన, ఆన్లైన్లో ఏ విధంగా ఫైల్ చేయాలి, టైపు ఏ విధంగా చేసుకోవాలి, ఇలాంటి అవసరాలు ఉన్నాయి. వాళ్ళకు నేర్పాల్సిన అవసరం ఉంది. జూనియర్ న్యాయవాదులకు ఒక అది ల్యాప్టాప్ను కూడా ఇచ్చి వీటి మీద శిక్షణ ఇచ్చిందంటే ఈ ఫైలింగ్ వేగవంతంగా అవుతుంది. ఇక్కడ కూర్చొని ఎక్కడో హైదరాబాద్లో హైకోర్టులో కూడా ఫైల్ చేయాలంటే ఇక్కడ కూర్చున్న న్యాయవాది వేయడానికి అవకాశం ఉంటుంది. అందులో ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ మీద, ఇది ఒక ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ మీద అవగాహన ఖచ్చితంగా కావాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి అన్నిటికీ కూడా ప్రభుత్వం కొంచెం చొరవ తీసుకొని, అందులో జూనియర్ న్యాయవాదులకు ఇన్సూరెన్స్ లేదు గత కొంతకాలంగా. అందరికీ ఇన్సూరెన్స్ ఉంది అన్ని విభాగాలకు, న్యాయవాదులకు మాత్రం ఇన్సూరెన్స్ కొంతకాలం క్రితం ప్రవేశపెట్టినప్పటికీ ఇంకా జూనియర్ వాళ్ళకు ఈ మధ్యన నమోదైన కొత్త వారికి లేదు. ఆ ఇన్సూరెన్స్ కూడా వాటి మొన్నటి వరకు 2 లక్షల వరకే పరిమితి ఉండేది ఏదైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు. దాన్ని ఈ మధ్యనే పెంచి ఇంకా అమల్లోకి రాలేదు. దాన్ని 10 లక్షల వరకు పెంచాలనేది కూడా న్యాయవాదులందరి యొక్క డిమాండ్ ఉంది. ఎందుకంటే అనారోగ్యము వచ్చినప్పుడు వైద్యం పొందడము వాళ్ళ హక్కు. డబ్బు లేక అనారోగ్యంతో ఈ మధ్య కాలంలో చనిపోయిన అనేక మంది న్యాయవాదులు ఉన్నారు, సరైన యొక్క వైద్యం పొందలేక. కాబట్టి అది కూడా ప్రవేశపెట్టి మనం కొంచెం దాని ఇన్సూరెన్స్ పెంచి వాళ్ళకు సహకరించాల్సిన అవసరం ఉన్నది. దీని మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. కాబట్టి ఇట్లా న్యాయవాదుల సమస్యలు, న్యాయవాదులు మీకోసం పనిచేస్తున్నారు, చట్టాలను మీద అవగాహన కల్పిస్తున్నారు, న్యాయ వ్యవస్థ మీద అవగాహన కల్పిస్తున్నారు, న్యాయ వ్యవస్థ మీద నమ్మకాన్ని పెంచుతున్నారు, పేరుకుపోతున్న సమస్యలను చేస్తున్నారు. ప్రభుత్వాలు కూడా తప్పు చేస్తే, కొత్త చట్టాలు తీసుకొస్తే, ప్రజా వ్యతిరేకమైన చట్టాలు తీసుకొస్తే మీ తరపున ఉండి పోరాడుతున్నారు. అనేక ఉద్యమాలలో కూడా న్యాయవాదుల పాత్ర చురుకైనది. భారతదేశానికి స్వతంత్రంతో మొదలుకొని ఇప్పటి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ న్యాయవాదుల యొక్క పాత్ర ఎందుకున్నది అంటే, న్యాయవాదులు అన్ని విషయాల పట్ల, అన్ని శాస్త్రాల పట్ల అవగాహన కలిగి ఉండి ఇది ఎంత మంచిది ఎంత చెడుది అని వివరించాల్సిన బాధ్యత న్యాయవాదులకు ఉన్నది. వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొంటున్నారు. వాళ్ళను ప్రభుత్వము కొంచెం వాళ్ళ మీద దృష్టి కేటాయించి వాళ్ళ సమస్యల నివారణ కోసం ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఈ మధ్యనే బార్ కౌన్సిల్కు ధీటుగా ఫెడరేషన్స్ ఆఫ్ బార్ అసోసియేషన్ కొంత చురుకైన పాత్ర పోషిస్తున్నది. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాల బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్లు మరియు కార్యదర్శులతోటి ఫెడరేషన్స్ ఆఫ్ బార్ అసోసియేషన్స్ అని ఉంది. దాంట్లో నేను ఈ మధ్యలోనే ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎన్నుకోబడడం జరిగింది. నన్ను ఎన్నుకున్నందుకు, ఆ ఎన్నికకు సహకరించిన అందరికీ కూడా నేను ఒక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా భూపాలపల్లి బార్ అసోసియేషన్లో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి నా వంతు కృషి చేస్తానని ఎలక్షన్లో వాగ్దానం చేసి నేను ముందుకొచ్చాను. నన్ను నమ్మి, నన్ను ఎన్నుకొని, నాకు ఈ బాధ్యతను నా మీద మోపినందుకు మా బార్ అసోసియేషన్ సభ్యులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.